ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ఈరోజు మీకు ప్రశ్న, మీరు ఆరోగ్యంగా ఉన్నారా? మీ గుండె పదిలంగా ఉందా? చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మనలో ఒక టైం బాంబ్ లాంటిది మెల్లగా పనిచేస్తూ ఉండవచ్చు. అదే అధిక రక్తపోటు. నిశ్శబ్దంగా వచ్చే ప్రమాదకరమైన సమస్య. ఇది గుండెను, మెదడును ప్రమాదంలో పడేస్తుంది. ఈరోజు ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా ఈ విషయంపై మనకు మరింత అవగాహన కల్పించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ జలగం తిరుపతిరావు గారు. వీరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం అండి.
సార్, అసలు రక్తపోటు అంటే ఏంటి? శరీరంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది రక్తపోటు?
అంటే రక్తపోటు, అధిక రక్తపోటు అనాలి. అంటే బీపీ అధికంగా ఉండడం అంటారు.
ఉమ్.
అంటే దాన్నే హైపర్ టెన్షన్ అని వైద్య పరిభాషలో అంటామన్నమాట. ఈ అధిక రక్తపోటు అంటే ఏంటంటే, సాధారణంగా సాధారణ వయసు వాళ్ళ అందరిలోనూ కూడా నూట ఇరవై బై ఎనభై కనుక బీపీ కనుక ఉన్నట్టయితే దాన్ని నార్మల్ బీపీ అంటాం.
ఉమ్.
ఎవరిలోనైతే నూట నలభై లేదా తొంభై అంతకంటే ఎక్కువగా ఉంటుందో సో వాళ్ళను మనము హైపర్ టెన్షన్ లేదా అధిక రక్తపోటు ఉన్న వాళ్ళని చెప్తాం.
ఉమ్.
ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై తొమ్మిది మధ్యలో ఉన్నవాళ్ళు, తర్వాత అదేవిధంగా ఎనభై నుంచి ఈ ఎనభై తొమ్మిది మధ్యలో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మధ్య పరిస్థితిలో ఉన్న వాళ్ళని అంటామన్నమాట.
ఉమ్.
మధ్య పరిస్థితుల్లో ఉన్న అధిక రక్తపోటు అంటే ఇక్కడ నార్మల్గా ఉన్నవాళ్ళు, మధ్య రకమైన బీపీ ఉన్నవాళ్ళు, తర్వాత నిజంగా హై బీపీ ఉన్నవాళ్ళు, ఈ ఈ మూడు రకాలుగా చెప్పవచ్చు అనమాట రక్తపోటు అంటే.
ఉమ్. సార్, అసలు ఈ రక్తపోటు ఎందుకు వస్తుంది? వస్తే ఎటువంటి లక్షణాలు ఉంటాయి వాళ్ళలో?
రక్తపోటు రావడానికి తొంభై శాతం వాళ్ళల్లో అసలు కారణం ఏమీ తెలియదండి. అయితే ఒక కారణం అంటూ బీపీ రావడానికి ఉండదు. అంటే ఈ రక్తపోటు, అధిక రక్తపోటు రావడానికి ఒకటే కారణం అంటూ ఉండదు. ఇటు జన్యుపరంగా కావచ్చు, తర్వాత వయసు పెరగడం వల్ల కావచ్చు, ఉప్పు ఎక్కువగా తినడం వల్ల కావచ్చు, వ్యాయామం సరిగా లేకపోవడము, తర్వాత ఎక్కువగా ఆఫీసుల్లోనే కూర్చొని ఉండడము, ఊబకాయం వల్ల కావచ్చు, ఇలా రకరకాల కారణాల వల్ల మనకు అంటే ఒకటి రెండు కారణాలనే కాకుండా చాలా మూడు నాలుగు కారణాలన్నీ కలిసిపోయి ఈ అధిక రక్తపోటు వచ్చే అవకాశం ఉంటుందండి.
అలాగే డాక్టర్ గారు, చాలామంది అంటారు బీపీ, షుగర్ ఈ రెండు కూడా జనరల్గా ఒకసారి వస్తే జీవితాంతం అలాగే ఉంటుంది, దానికి మందులతో మెయింటైన్ చేయడం తప్ప ఇంకో మార్గం లేదంటారు. ఇది ఎంతవరకు నిజం?
అంటే ఇది ఒక రెండు రోజులు మాట్లాడినా టైం సరిపోదు ఈ ప్రశ్నకి.
<laughs>
మనము ఎన్ని గంటలు మాట్లాడినా కూడా సమయం సరిపోదు. కానీ తక్కువ సమయంలో దీని గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఏంటంటే చాలా మందిలో ఉన్న అపోహ ఏంటంటే బీపీ వచ్చినంత మాత్రాన ఏం మందులు వాడాల్సిన పని లేదు, తర్వాత షుగర్ వచ్చినంత మాత్రాన మందులు వాడాల్సిన పని లేదు, నాకు గింత ఇప్పుడే చిన్న వయసులో నాకు ఇప్పుడే బీపీయా ఇప్పుడే షుగరా నేను ఎందుకు మందులు వాడాలి అని చాలామంది అనుకుంటారు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకసారి మనకు అధిక రక్తపోటు అని తేలినా లేదా షుగర్ అని తేలినా మనము ఎప్పుడు టెస్ట్ చేయించుకున్నా కూడా ఆ బీపీ నార్మల్ స్థాయిలో ఉండాలి.
ఉమ్.
అంటే మనము మన యొక్క జీవనశైలి మార్చుకోవడం వలన లేదా జీవనశైలి మార్చుకోవడంతో పాటు మందులు వాడడం వల్ల నార్మల్ అవుతుందా, లేదా డాక్టర్ గారు చెప్పిన సలహాలు పాటిస్తే ఏమైనా నార్మల్ అవుతుందా. కానీ మనకు ఓవరాల్గా కావాల్సింది ఏంటంటే అయితే షుగర్ కానీ బీపీ కానీ రెండూ కూడా నార్మల్గా మెయింటైన్ అవ్వడం అనేది ఇంపార్టెంట్.
ఉమ్.
అది మందులతో అవుతుందని అంటే మందులు జీవితాంతం వాడాల్సిందే.
ఉమ్.
ఒకవేళ అంటే మొదటి పరిస్థితుల్లో మందులు వాడకపోయినా కూడా జీవనశైలి మార్చుకోవడం వల్ల నార్మల్గా అవుతుంది అంటే డాక్టర్కి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా చూపెట్టుకుంటూనే అది నార్మల్గా ఉన్నంత వరకు డాక్టర్ పర్యవేక్షణలో మనము అంటే మొదటి స్థానంలో మందులు లేకుండా కూడా మెయింటైన్ చేయొచ్చు.
ఉమ్.
కానీ ఒకసారి మందులు స్టార్ట్ చేసినామంటే మాత్రం జీవితాంతం వాడటమే బెటర్ అండి. కానీ ఈ మధ్యలో షుగర్కి ప్రత్యేకంగా అంటే బీపీకి అంతగా ప్రత్యేకంగా రాలేదు, కానీ షుగర్కి ఈ మధ్యలో ఏమంటున్నారంటే మనకు డయాబెటీస్ రివర్సల్ అని ఒకటి వచ్చిందనమాట. డయాబెటీస్ రెమిషన్, డయాబెటీస్ రివర్సల్ అని అంటే ఏందనంటే షుగర్ని మళ్ళీ నార్మల్ చేయొచ్చు, అంటే మందులేం వాడకపోయినా అని. అది కొంతమందిలో అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇంకా షుగర్ మొత్తం నార్మల్ అయిపోద్దట అంటే ఉన్నోళ్ళందరికీ నార్మల్ అయిపోద్ది అంటున్నారు. ఇప్పుడు మనము వేరే వాటితో పోలిస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు కొంచెమే ధ్వంసమైంది అనుకోండి, దాన్ని రిపేర్ చేసుకోవచ్చు. పాక్షికంగా ఇంకొంచెం ఎక్కువ ధ్వంసమైంది అనుకోండి, ఇంకొంచెం రిపేర్ చేసుకోవచ్చు. మొత్తమే కుప్పకూలి కింద పోయింది అనుకోండి, అప్పుడు కూడా యథావిధిగా ఉన్నదాంతో మనం మార్చలేం కదా. అట్టనే షుగర్లో కూడా చాలా స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళు అంటే చాలా పెద్ద స్థాయిలోకి వెళ్ళి అంటే ఎక్కువ మోతాదులో షుగర్ ట్యాబ్లెట్ వాడుతున్నారు, ఎక్కువ మోతాదులో ఇన్సులిన్ వాడుతున్నారు, వాళ్ళకి నార్మల్ పూర్తిగా కాదండి, వాళ్ళ జీవితాంతం వాడాల్సిందే. అంటే దీన్ని అర్థం చేసుకోవాలి ప్రజలు.
సరే డాక్టర్ గారు, మరి దీంట్లో కూడా ఇంకో అపోహ ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి బీపీ వస్తుంది, బీపీ ఉన్న వాళ్ళకి షుగర్ వస్తుంది. ఈ రెండు ఏమైనా ఇంటర్ డిపెండెంటా?
అవును, ఖచ్చితంగా అండి. షుగరు ఉన్న వాళ్ళల్లో బీపీ వచ్చే అవకాశం ఉంటుంది, బీపీ ఉన్న వాళ్ళలో షుగర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు అన్నట్టు రెండు, ఎందుకనంటే ఈ కారణాలు ఏవైతే ఉన్నాయో షుగర్ రావడానికి కారణాలైనా బీపీ రావడానికి కారణాలైనా, ఊబకాయం తీసుకోండి, షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు. వ్యాయామం సరిగా చేయడం లేదు, షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు. మనకు జీవనశైలి సరిగా లేదు, షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు. ఇట్లా మన జన్యుపరమైన కారణాలు ఉన్నాయి, షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు. ఈ బీపీ షుగర్ రావడానికి కారణాలు ఏవైతున్నాయో అవి సర్వసాధారణంగా రెండింటికి ఒకే రకంగా ఉన్నాయి కాబట్టి అందుకే షుగర్ ఉన్న వాళ్ళలో బీపీ రావడం, బీపీ ఉన్న వాళ్ళలో షుగర్ రావడం అనేది సర్వసాధారణం అండి.
అయితే ఇప్పుడు మనం బీపీ డిటెక్ట్ అయిన తర్వాత మనం ఇంట్లోనే ఎలా మెజర్ చేసుకోవచ్చు? అంటే ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి బీపీ చెక్ చేయించుకోవడం అందరికీ కష్టం. ఇంట్లో ఉన్నప్పుడు బీపీ ఎలా చెక్ చేసుకోవాలి యాక్యురేట్గా?
అయితే వీలైనంత వరకు కనీసము బీపీ ఉన్న వాళ్ళు ఎవరైతే అధిక రక్తపోటు ఉండి ట్యాబ్లెట్స్ వాడుతున్నారో కనీసము నెలకొకసారి అయితే డాక్టర్ని సంప్రదించడం బెటర్ అండి, ఎప్పుడైనా కూడాను. లేదా కనీసం రెండు నెలలకు ఒకసారైనా డాక్టర్ని సంప్రదించాలి. ఒకవేళ లేని పక్షంలో మనకు ఇప్పుడు మనకు ఆటోమేటిక్గా చూసుకోవడానికి ఇప్పుడు బీపీ మెషిన్స్ వచ్చేసాయి.
వచ్చేసి.
సో ఆ మెషిన్స్తోని మనం ఇంట్లో చెక్ చేసుకోవచ్చు. కానీ ఈ డిజిటల్ మీటర్స్ ఏంటంటే ఒక్కోసారి అంత కరెక్ట్గా చూపించే అవకాశం ఉండదు.
హ్మ్.
ఖచ్చితమైన కొలతలో వస్తుందనేది మనము చెప్పలేము. కొన్ని సందర్భాల్లో ఎక్కువ తక్కువ చూపిస్తూ ఉంటుంది. సో మనము డాక్టర్ దగ్గర ఉన్నటువంటి ఆ బీపీ మనము ఏదైతే చూస్తామో మెర్క్యూరీతోని చేసింది ఉందన్నమాట, అది చాలా అంటే ఖచ్చితత్వంతో ఉంటుందన్నమాట.
హ్మ్.
అది దానిలో రిపోర్ట్ వచ్చేది. ఇవి ఏవైతే ఈ డిజిటల్ మెషిన్స్ ఉంటాయో అవి ఒక్కోసారి తక్కువ చూపెట్టచ్చు, ఎక్కువ చూపెట్టచ్చు. సో దాన్ని పూర్తిగా నమ్మలేము.
హ్మ్.
కానీ రెగ్యులర్గా దాంట్లో చూసుకోండి, మరీ ఎక్కువ మో చూపిస్తుందంటే ఎంబడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. అర్థమవుతుందండి.
అదో.
ఒక్కొక్కసారి దగ్గరలో ఉన్న మనకు ఇప్పుడు లోకల్లో కూడా ఒక డాక్టర్స్ ఉంటారనుకోండి. సో వాళ్ళ దగ్గర కూడా మనకు అంటే ఇప్పుడు లోకల్లో అంటే ఇప్పుడు మనకు పిహెచ్సి స్థాయిలో కూడా చాలా అంటే గ్రామ స్థాయి వరకు కూడా ఇప్పుడు వచ్చేసినాయి అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా.
హ్మ్.
దగ్గరలో వెళ్ళి ఏ డాక్టర్ దగ్గర వెళ్ళి చూపించుకున్నా ఎక్కువ అనిపిస్తుంది అంటే ఇమ్మీడియట్గా మనకి ఎవరు ట్రీట్మెంట్ చేస్తున్నారో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవడం బెటర్ అండి.
అయితే డాక్టర్ గారు, మామూలుగా బీపీ వచ్చిన తర్వాత మనం దాన్ని కంట్రోల్లో ఉంచాలంటే, మెడిసిన్ వాడుతూ కూడా కంట్రోల్లో ఉంచాలంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వ్యాయామాలు ఎటువంటి చేస్తే బాగుంటుంది?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. మనము బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నా కూడా ముఖ్యంగా జీవనశైలి మార్పు అనేది ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎన్నో సంవత్సరాల నుంచి మొత్తుకుంటుందండి, అరుస్తుందండి, ఈ జీవనశైలి మార్చుకోండి, ఈ జీవనశైలి మార్చుకోండి అంటే ఏంటి అంటే ఈ అధిక రక్తపోటుకు సంబంధించింది అంటే బీపీకి సంబంధించింది అయితే ముఖ్యంగా ఉప్పు తగ్గించడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకిప్పుడు ఇంకా ఎండాకాలం వచ్చిందంటే ఎప్పుడెప్పుడు ఆవా చేసుకుందామా, ఈ తొక్కు చేసుకుందామా, రకరకాల రుచికరమైన ఈ పచ్చళ్ళు చేసుకుందామా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇట్లా నోరు ఊరుతుంటుంది అనమాట, తిందాం తిందామని.
అవును.
మనము తినే ప్రతి ఇంత రేణువంత ఉప్పు ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళాలంటే శరీరంలోంచి శరీరము బీపీ పెంచుకొనే బయటకు పంపాలండి.
హ్మ్.
ఈ బీపీ లేని వాళ్ళల్లో యువకుల్లో ఏందనంటే శరీరం చాలా సమర్థంగా పనిచేస్తుంటుంది కాబట్టి కొంచెం ఉప్పు వాళ్ళు ఎక్కువ తీసుకున్నా కూడా బీపీ అధిక మోతాదులో ఏం పెరగకున్నా కూడా వాళ్ళ బాడీ మెయింటైన్ అవుతుందండి. అయితే ఆల్రెడీ బీపీ వచ్చిన వాళ్ళల్లో, ట్యాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళల్లో వాళ్ళు కనుక ఉప్పు తీసుకునే దానికంటే ఎక్కువ తీసుకున్నారనుకోండి, ప్రతి రేణువు బీపీ పెంచుకోనే శరీరము ఉప్పును బయటకు పంపించాలి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళల్లో ఈ డోస్ అనేది రాను రాను డోస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి ఉప్పు అనేది బాగా తగ్గించాలండి. ఊబకాయం తగ్గించుకోవాలి. అది మనము ఊబకాయం తగ్గించగానే ఒక ఒక ఆరు నుంచి ఏడు పాయింట్లు బీపీ తగ్గిపోతుంది. ఉప్పు తగ్గించగానే ఒక ఆరేడు పాయింట్లు అది తగ్గిపోతుంది.
అదేవిధంగా మనము ఎక్సర్సైజ్ చేయడం, కనీసం అరగంట వాకింగ్, కాసేపు ఫాస్ట్గా నడుస్తూ, కాసేపు మెల్లగా, ఫాస్ట్గా మెల్లగా అలా అలా నడుస్తూ అలా వాకింగ్ చేయడము. అన్నిటికంటే ముఖ్యమైనది టెన్షన్స్ తగ్గించుకోవడం. ఒత్తిడి, టెన్షన్లు ఈ రోజుల్లో కుటుంబ పరంగా కావచ్చు, మనం పనిచేసే చోట కావచ్చు, ప్రతి చోట ఒత్తిళ్ళు, టెన్షన్లు. గతంలో అంటే ఒక ఉమ్మడి కుటుంబం ఉంటుండే, ఒకరికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇంట్లో వాళ్ళు చెప్పేటోళ్ళు ఉంటుండే. ఈ రోజుల్లో ఏమైందంటే పిల్లలు ఒక చోట, తల్లిదండ్రులు ఒక చోట, వాళ్ళ పిల్లలు ఇంకో చోట, జీవన విధానం అంతా అస్తవ్యస్తం అయిపోయింది. దానివల్ల ఈ ఒత్తిడి, టెన్షన్లు తట్టుకోలేకపోవడం అనేది ఒక ఇబ్బంది. ఈ ఇది మార్చుకోవాలి. అన్నిటికంటే ఇంకొక ముఖ్యమైనది నిద్ర అండి. శరీరం అంతా పొద్దునుంచి సాయంత్రం దాకా పనిచేసిన తర్వాత చాలా రిలాక్స్గా పడుకోవాలి. మనకు ఈ రోజుల్లో ఎట్లయిపోయింది అని అంటే మనము తిండి లేకుండా ఉండగలుగుతాము, లేకుంటే మన పక్కన భార్య లేకున్నా భర్త లేకున్నా ఉండగలుగుతున్నారు, లేకపోతే పిల్లలు లేకున్నా ఉండగలుగుతున్నారు, ఇంకేమీ లేకుండా ఉండగలుగుతున్నారు, కానీ ఫోన్ లేకుండా ఉండలేరు.
అవును.
రాత్రి పదకొండు అయినా పన్నెండు అయినా ఒకటైనా దాన్ని అలానే చూడాలన్నమాట. అంతకుముందు ప్రేమికులు ఇద్దరు ఇట్లా అంతగా చూసుకునే వాళ్ళని అంటుండే. ఈ మీరు రేడియోలైనా ఎక్కడైనా ఇది వచ్చినా కూడా ఆ ప్రేమికుల మధ్య బంధాన్ని అట్లా వివరించేవాళ్ళు. ఇప్పుడు ఒక ప్రేమ బంధం అంటే ఫోన్తోనే బంధం అయిపోయింది మనిషికి, ప్రతి మనిషికి ఫోన్ లేకుండా ఉండలేడు. సో అలా రాత్రిని చాలా వరకు పదకొండు పన్నెండు ఒకటి వరకు చూడడం వల్ల నిద్రలేమి సమస్యతో దానివల్ల కూడా అధిక రక్తపోటు వస్తుంది. అంటే సరైన నిద్ర, ఉప్పు తగ్గించడము, ఒత్తిడి టెన్షన్ తగ్గించుకోవడము, వ్యాయామం మంచిగా చేయడము, అదేవిధంగా ఊబకాయాన్ని తగ్గించుకోవడం, ఊబకాయం అంటే ఒబేసిటీ తగ్గించుకోవడం, వీటిని కూడా తగ్గిస్తే బీపీ ట్యాబ్లెట్ డోస్ కూడా తగ్గుతుందండి.
అలాగే డాక్టర్ గారు, ఇంకొకటి ఏంటంటే మామూలుగా మందులు వేసుకునే వాళ్ళకి రకరకాల మందులు ఇస్తున్నారు. జనరల్గా బయట చెప్పే ప్రకారం బీపీ మందులు పరిగడుపున వేసుకుంటే బాగా పనిచేస్తాయని, లేదు భోజనం తర్వాత చేసుకుంటే కొంచెం తక్కువగా పనిచేస్తాయని, అలాగే early morning four o'clock టైంలో బీపీ చాలా మందిలో ఎక్కువ ఉండే అవకాశం ఉందని కూడా వింటూ ఉన్నాం. ఇది ఎంతవరకు నిజం?
అంటే ఇందులో రెండు రకాలుగా చెప్పచ్చండి. అందరూ ఒకవైపు వెళ్తుంటే మనము అదే వైపు వెళ్దాము అనేలాగా చాలామంది ఉంటారు. దాని కొరకు డాక్టర్లు ఏం చేస్తారంటే వీలైనంత వరకు పొద్దున్నే ఇస్తారండి.
హ్మ్.
ఎందుకంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా పొద్దున్నే రాస్తారు అని చెప్పి, మనం ఎందుకు వచ్చినా గోలా అని చెప్పి మా డాక్టర్లు కూడా ఉదయాన్నే రాస్తారు బీపీ ట్యాబ్లెట్ ఎవరికైనా కూడాను.
హ్మ్.
దానివల్ల ఏంటంటే పొద్దున్న లేవగానే ట్యాబ్లెట్ వేసుకొని ఏదో బ్రేక్ఫాస్ట్ చేయడం అట్లా. అంటే ఈ దానికి యాక్చువల్లీ సమయంతో పని లేదండి. బీపీకి ఒకటి, షుగర్ కంటే సమయంతో పని ఉంటుంది ట్యాబ్లెట్, కానీ బీపీకి సమయంతో పని లేదు. మీరు పరిగడుపున వేసుకుంటారా, టిఫిన్కి ముందు వేసుకుంటారా, తర్వాత వేసుకుంటారా, భోజనం టైంలో వేసుకుంటారా, దీనికి టైం లేదు. కానీ ఒక ఫిక్స్డ్ టైంలో వేసుకోవాలి. ప్రతిరోజు ఒక డాక్టరు మీరు మాట్లాడుకున్న తర్వాత మీకు ఏ సమయం కరెక్ట్గా సెట్ అవుతుందో ఆ సమయంలో ఫిక్స్ చేసుకొని ఆ టైంలో వేసుకోవాలి. అయితే మీరు చెప్పిన పాయింట్ ఇంకొక మంచి పాయింట్ ఉంది ఇక్కడ. ఉదయం పూట అధిక రక్తపోటు అనేది అవ్వడం వల్ల అప్పుడు హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తున్నాయి అనేది చాలా వరకు పరిశోధనల్లో అది రుజువైంది. ఎందుకు అవుతుందనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఉదయం తొమ్మిది గంటలకు బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, బీపీ మాత్ర వేసుకుంటున్నారు.
హ్మ్.
వేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఏ ట్యాబ్లెట్ అయినా కూడా అది పదహారు నుంచి ఒక ఇరవై గంటల వరకు పనిచేస్తుందండి మ్యాక్సిమం.
మ్యాక్సిమం.
అయితే ఇప్పుడు ఏమైంది, మీరు ఒక ఏడు గంటలకు ఎనిమిది గంటలకు వేసుకున్నారు. ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటలు అంటే రాత్రి పన్నెండు గంటలు అయిపోయింది. ఇంకొక నాలుగు గంటలు పదహారు గంటలు అంటే ఎంత, పన్నెండు, రాత్రి అర్ధరాత్రి పన్నెండు వరకల్లా ఆ ట్యాబ్లెట్ యొక్క దాని యొక్క మోతాదు అనేది శరీరంలో ఇక తగ్గిపోతుంది.
సరిపోదు. టాబ్లెట్ ప
అసలు అవసరమైన ఈ పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్యల టైంలో ఆ మోతాదు శరీరంలో ఉండదు.
హ్మ్.
అప్పటికే మన శరీరంలో ఒకటి సింపాథెటిక్ వ్యవస్థ అని ఉంటుంది. ఆ వ్యవస్థ ఏంటంటే అది చాలా చురుగ్గా పనిచేస్తుంటుంది. అప్పుడు అప్పుడు మన బీపీని పెంచడము, ఇవన్నీ పెంచడము, మనము చాలా డీప్ స్లీప్లో ఉంటామన్నమాట. అప్పుడు రకరకాల కలలు రావడము, భయంకరమైన కలలు రావడము, ఇట్లాంటి ఆ స్లీప్లో ఉంటాం అప్పుడు ఆ సమయంలో. ఆ సమయంలో బీపీ కూడా చాలా హైగా ఉంటుందన్నమాట. సో దానివల్ల అప్పుడు హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే చాలామంది పరిశోధనలో తెలియదంటే రాత్రిపూట ట్యాబ్లెట్ వేసుకుంటే, రాత్రి ఎనిమిది గంటలకు తిని వేసుకున్నారనుకోండి, వేసుకోవడం వల్ల మరుసటి ఉదయం ఎనిమిది గంటల వరకు ఫుల్ రేంజ్లో అంటే పన్నెండు గంటల వరకు బాగుంటుంది. దానివల్ల ఆ మనము ఆ ప్రాతకాలంలో ఉదయం పూట ఏదైతే ఉందో ఈ ఈ హార్ట్ అటాక్స్ రావడం అనేది తగ్గించవచ్చు. కానీ నేను చెప్పిన అనుకో, ఇది రాత్రిపూట వేసుకోండి అంటే ఏ డాక్టర్కి ఏం తెలియదు, అందరూ పొద్దున పూట వేసుకోమంటే నిన్న రాత్రి వేసుకోమన్నాడు, ఈ డాక్టర్కి ఏం పెద్ద తెలిసినట్లేదని రేపు నుంచి అచ్చుడు బంద్ చేస్తారు. ఇది ఎందుకు వచ్చినంత గోలా మాకని మేమేంటంటే అందరూ అట్లే పోతున్నారు కదా, చాలా అందరూ ఎట్లా పోతున్నప్పుడు మనం కూడా ఎట్లకే పోదామని అని చెప్పి ఇక మేము కూడా పొద్దున పూట రాసుడు మొదలు పెట్టేసినాం. కానీ నిజంగా చెప్పాలంటే బీపీ ట్యాబ్లెట్ రాత్రిపూట వేసుకుంటే చాలా మేలు.
అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు పరిశోధనలు చాలా బాగా జరుగుతున్నాయి. టెక్నాలజీ బాగా పెరిగింది. ఈ టైంలో కూడా బీపీకి సంబంధించి, ఈ అధిక రక్తపోటుకు సంబంధించి మంచి మెడిసిన్స్ ఏమైనా వచ్చాయా? అంటే ఆధునికమైన మెడిసిన్స్ ఏమైనా వచ్చాయా? వీటి సైడ్ ఎఫెక్ట్స్ ఎంతవరకు ఉంది శరీరం పైన?
ఇది కూడా చాలా మంచి ప్రశ్న అండి. శ్రోతలు చాలా జాగ్రత్తగా వినాలి ఈ ప్రశ్న. చాలామంది అడిగేది ఏంటంటే బీపీ ట్యాబ్లెట్లు వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంట కదా, కిడ్నీలు పాడైతాయంట కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము ఈ బీపీ ట్యాబ్లెట్ వల్ల వచ్చే సమస్యలు ఏమన్నా ఉంటే కూడా దాన్ని ఒక మూడు శాతము నాలుగు శాతము అనుకుందామండి. అంటే ఒక వ్యక్తి వంద మందిని తీసుకుంటే అందులో యాభై మంది బీపీ ట్యాబ్లెట్లు వాడుతున్నారు. ఆ యాభై మందిలో ఏమన్నా చిన్న చిన్న సమస్యలు అంటే అవి కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు, అది కూడా పెద్ద మేజర్ సమస్యలు ఏం లేవు బీపీ ట్యాబ్లెట్ల వల్ల. ఒక ముగ్గురులోనో నలుగురిలోనో ఆ యాభై మందిలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు రావచ్చు.
కానీ అసలు బీపీ ట్యాబ్లెట్లు వాడని ఈ మిగతా యాభై మంది ఎవరైతే ఉన్నారో అందులో నలభై తొమ్మిది మందికి ఏదో రకమైన దుష్ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో రకమైన దుష్ఫలితం అంటే బీపీ వల్ల మనకు దుష్ఫలితాలు ఎక్కువ, అధిక రక్తపోటు వల్ల దుష్ఫలితాలు ఎక్కువ తప్ప బీపీ ట్యాబ్లెట్తో వచ్చే దుష్ఫలితాలు చాలా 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 తక్కువ. అర్థమైందండి? ఈ మనము ఇప్పుడు మొన్నటి యుద్ధం చూసాము. యుద్ధం చూసినప్పుడు మనము ఆపోజిట్ అతనికి ఎంత నష్టం జరుగుతుందో మనకు కూడా ఎంతో కొంత, అతనికి ఎనభై శాతం నష్టం జరుగుతుండొచ్చు, మనకు ఐదు పది శాతం నష్టం జరుగుతుంది.
ఖచ్చితంగా జరుగుతుంది
అట్లనే బీపీ ట్యాబ్లెట్ వాడడం వల్ల ఒక ఐదు శాతం పది శాతం నష్టం ఉందన్నంత మాత్రాన బీపీ ట్యాబ్లెట్ అన్ని బంద్ చేయడానికి లేదు. కానీ వాడకుంటే మాత్రం తొంభై శాతం నష్టం ఉంది అక్కడ. కాబట్టి బీపీ వల్ల, అధిక రక్తపోటు వల్లనే నష్టం ఎక్కువ కాబట్టి బీపీ ట్యాబ్లెట్లు ఖచ్చితంగా వాడాలి. చిన్న చిన్న ఇబ్బందుల గురించి మనం భయపడకూడదు. అలానే రకరకాల ట్యాబ్లెట్లు అంటే కూడా ఇక్కడ ముఖ్యంగా ఏందనంటే మనకు ముఖ్యమైనవి నాలుగు రకాల బీపీ ట్యాబ్లెట్లు ఉన్నాయండి. అంటే ఇప్పుడు వైద్య పరిభాషలో చెప్తే మన శ్రోతలకు పెద్ద అర్థం కాకపోవచ్చు, కానీ ఇక్కడ అంటే ఏసీ ఇన్హిబిటర్స్ అని, తర్వాత కాల్షియం ఛానల్ బ్లాకర్స్ అని, డయూరిటిక్స్ అని, అంటే మూత్రపిండ వ్యవస్థ పైన పనిచేసేవి కొన్ని, రక్తనాళాల పైన పనిచేసేవి కొన్ని, అదేవిధంగా మన మన సెంటర్ నుంచి బీపీ ఏదైతే కంట్రోల్ చేస్తుందో శరీరంలో రకరకాలుగా పనిచేసి ఉన్నాయి. మెకానిజమ్స్ మాత్రం అవే అండి. అంటే ఏ విధంగా పనిచేయాలనేవి అవి సేమ్ మెకానిజమే, కానీ కొత్త కొత్త ట్యాబ్లెట్స్ అనేది వస్తున్నాయి తప్ప మెకానిజం అయితే సేమే. అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా తగ్గించే తగ్గించే మార్గాలలో ఇప్పుడున్న వాటిల్లో అండి దాదాపుగా సైడ్ ఎఫెక్ట్స్ లేవనే చెప్పొచ్చు బీపీ ట్యాబ్లెట్లు. కానీ బీపీ ట్యాబ్లెట్లు వాడకుంటే మాత్రం చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉందండి.
సార్. అలాగే మామూలుగా అధిక రక్తపోటు ఉన్న వాళ్ళు పక్షవాతం వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉందంటారు, ఎందువల్ల?
ఎందుకు అవుతుందంటే ఇక్కడ ముఖ్యంగా అధిక రక్తపోటు వల్ల నాలుగు ముఖ్యమైన దుష్ఫలితాలండి. ఇప్పుడు మీరు అడిగింది ఒక దుష్ఫలితము. అంటే మెదడుకు సరఫరా చేసే రక్తనాళాల్లో వాటిని మూసుకుపోయేటట్టు చేయడం కానీ, అవి చిట్లిపోయి రక్తమంతా బయటకు వచ్చేసి మెదడులో చేరడం. ఆయనకు మొత్తము మామూలు వాళ్ళు కూడా ఈ మధ్య బ్లడ్ క్లాట్ అయిందట, మొత్తము రక్తం నాళం మూసుకుపోయిందట, మొత్తం రక్తం అయి ఇట్లా అంటూ ఉంటారండి.
అవును.
సో దాన్ని పక్షవాతం అంటాం అనమాట. అంటే రక్తనాళాలు అధిక రక్తపోటు వల్ల చిట్లిపోవడం. అంటే మనము ఈ టూ హెచ్పి ఫైవ్ హెచ్పి మోటార్లను ఉంటాయి, మన రైతులకు బాగా అర్థమవుతుంది ఇది. దానికి చిన్న సన్న సన్న పైపులు పెద్ద బోరుకి సబ్మెర్సిబుల్ దానికి చిన్న చిన్న ప్లాస్టిక్ పైపులు పెడితే ఏమవుతుందండి, ఫట్ మని పలిపోతాయి.
పగిలిపోతాయి.
అప్పుడు అట్లనే నూట ఇరవై బై ఎనభై బీపీని తట్టుకునే ఈ రక్తనాళాల లోపల ఇది నూట తొంభైకి రెండు వందలకు బీపీకి వెళ్ళిపోయింది అనుకోండి, ఫట్ మని పలిపోతాయి అవి. అదాన్ని ఆ రక్తం అనేది బయటకు వచ్చి మెదడులో చేరడం వల్ల ఈ మెదడు కుడి మెదడు వల్ల ఏంటంటే ఎడమ చేతు ఎడమ కాలు పనిచేస్తుంది, ఎడమ మెదడు వల్ల కుడి చేతు కుడి కాలు పనిచేస్తుంది. ఈ ఎడమ మెదడులో కనుక రక్తనాళం చిట్లిపోయింది అనుకోండి, కుడి చేతి కుడి కాలు పడిపోతుంది. ఇక్కడ కుడి సైడు ఎఫెక్ట్ అయింది అనుకోండి బ్రెయిన్లో, ఎడమ కాలు ఎడమ చేతి పడిపోతుంది, అది పక్షవాతం. ఇంకొకటి ఏంటంటే ఈ గుండెకు కూడా మూడు రకాల రక్తనాళాలు సరఫరా చేసే ఉంటాయి మనకు. సో అవి కూడా మూసుకుపోవడం వల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొన్న నేను మన గవర్నమెంట్ హాస్పిటల్లోని డయాలసిస్ సెంటర్కి వెళ్ళిన ఒక ముప్పై రెండు సంవత్సరాల వ్యక్తి ఉన్నాడండి, డయాలసిస్ చేయించుకుంటున్నాడు. ఏంటి బాబు నీకు ఏమైనా బీపీ ఉందా, షుగర్ ఉందంటే, నాకు అంటే బీపీ మొన్ననే డిటెక్ట్ అయింది సార్, ఒక ఆరు ఏడు నెలల కింద నేను డిటెక్ట్ అయింది, మందులు వేసుకోమన్నారు, ఏ నేను ఇప్పటి నుంచి ఎందుకని వేసుకోలే అని అన్నాడు. ఆయన వేసుకోకపోవడం వల్ల ఏంటంటే ఆయన బీపీ కాస్త నూట నలభై, నూట అరవై, నూట తొంభై, రెండు వందలు దాటిపోయి మెల్లిగా మూత్రపిండాలు ఖరాబ్ అయిపోయినాయి. మూత్రపిండాలు ఖరాబ్ అయిపోవడం వల్ల డయాలసిస్ అవుతుంది. నేను అబ్బాయికి చెప్పాను, బాబు నీకు నష్టపోయినావు, డయాలసిస్ మీద ఉన్నావు, కనీసము మీ ఊర్లోనన్నా మీ తెలిసిన ఫంక్షన్లకు పోయినప్పుడన్నా నీకు ఎవ్వరు కలిసినా సరే, ఎందుకంటే ఒక్కోసారి నేను డాక్టర్గా నేను చెప్తే ఏంటంటే ఏ డాక్టర్లు మస్తు చెప్తారు, వాళ్ళకు బాగా పేషెంట్ రావాలా, వాళ్ళకి మంచి బిజినెస్ కావాలని చెప్తారు. ఒక పేషెంట్ చెప్పిండు అనుకో, నేను నిజంగానే నాకు ముందు బీపీ వస్తే గోళీలు వాడమంటే నేను వాడలే, నా కిడ్నీలు ఖరాబ్ అయిపోయి నేను డయాలసిస్ మీద ఉన్నాని అసలు పేషెంటే చెప్పిండు అనుకోండి, నువ్వు చెప్తే ఇంకెక్కువ మంది నమ్మే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా నీకు తెలిసిన వాళ్ళు అందరికీ చెప్ప. అంటే ఇప్పుడు అతన్ని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది ఆ రోజు. పాపం చిన్న ఏజు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. సో అది రీసెంట్గా మ్యారేజ్ అంటే రీసెంట్గా మ్యారేజ్ అంటే ఒక ఏడెనిమిది ఏళ్ళ కిందట మ్యారేజ్, చిన్న చిన్న పిల్లలు. సో ఆయన పరిస్థితి ఏంటి చూడండి, ఇప్పుడు డయాలసిస్ స్టేజ్కి వెళ్ళిపోయింది, ఏమీ లేదు, వాడమంటే గోళీలు వాడలేదు అంతే.
అంతే.
అంటే ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మన కంటి లోపల రెటినా అని ఉంటుందండి. ఆ రెటినా భాగం చెడిపోవడం వల్ల కూడా చూపు మందగిస్తుంది. అంటే ముఖ్యమైన దుష్ఫలితం ఏంటంటే రెటినా మీద ఎఫెక్ట్ అయ్యి చూపు మందగించడం, హార్ట్ అటాక్ రావడం, మీరు అన్న పక్షవాతం రావడం, లేదా మూత్రపిండాలు చెడిపోయి డయాలసిస్ స్టేజ్కి వెళ్ళిపోవడం, ఇవన్నీ దుష్ఫలితాలు అధిక రక్తపోటు వల్ల వస్తున్నాయండి.
డాక్టర్ గారు, చివరిగా మరి ఈరోజు ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం థీమ్ ఏంటి?
ఈ సంవత్సరం ముఖ్యమైన థీమ్ ఏంటంటే మన ఈ బీపీ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా కనుక్కొని తెలుసుకోవడము, దాన్ని నియంత్రించే మార్గాలను చూసుకొని మనము ఆరోగ్యంగా ఉండడం అనేది ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుందండి. సో దాని ప్రకారం ఏంటంటే ఎవరైతే మీ ఇంట్లో ఎవరికైనా అంటే మీ తల్లికి కానీ తండ్రికి కానీ బీపీ ఉన్నా, మీ సోదర సోదరి మనకి ఎవరికైనా బీపీ ఉన్నా ఖచ్చితంగా మీరు వెంటనే దగ్గరలో ఉన్న అంటే మీరు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళైతే ఖచ్చితంగా సంవత్సరంకి ఒకసారి బీపీ చెకప్ చేయించుకోండి. మీకు ఆల్రెడీ కనుక అధిక రక్తపోటు ఉంటే కనుక మందులు వాడుతూ కనీసం నెలకు ఒకసారి డాక్టర్ సంప్రదించండి. అది కూడా కుదరలేదంటే కనీసం రెండు నెలలకు ఒకసారైనా డాక్టర్ సంప్రదించండి.
నియంత్రించడము. ఇప్పుడు థీమ్లో ఏం చెప్తున్నారు? ఖచ్చితంగా మీ బీపీ తెలుసుకోండి, నియంత్రించుకోండి, అదేవిధంగా మనం ఆరోగ్యంగా ఉండండి. కాబట్టి మీరు తెలుసుకోవడంతో పాటు మీ పక్కన వాళ్ళు కూడా తెలుసుకోండి. వీలైనంత వరకు అందరూ కలిసి వాకింగ్ చేసే ప్రయత్నం చేయండి, ఒత్తిడి టెన్షన్లు తగ్గించుకునే ప్రయత్నం చేయండి, ఊబకాయం తగ్గించే ప్రయత్నం చేయండి. తర్వాత వీలైనంత వరకు ఉప్పు తగ్గించే ప్రయత్నం చేసినట్టయితే గనక మనము ఈ అధిక రక్తపోటు అనే ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంటుందండి.
విన్నారు కదా, డాక్టర్ గారు తన విలువైన సమయాన్ని వెచ్చించి మనకి అధిక రక్తపోటు గురించి చాలా విషయాలు తెలియజేశారు. ఈ విషయాలు తెలుసుకున్న మనం వీటిని ఆచరించి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మన కోసం ఎంతో విలువైన సమయాన్ని వెచ్చించి మన స్టూడియోకి వచ్చి ఈరోజు మన శ్రోతలకి అవగాహన కల్పించిన డాక్టర్ గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి.